ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అన్న police అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగ notification కోసం భర్తీ కోసం ఆర్థిక శాఖ ఆమోదం తెలపడం కోసం ఫైళ్ళన్నీ అక్కడ పంపడం జరిగింది. వాళ్ళు ఎటువంటివి మరి ఆమోదం తెలుపుతారా అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతా ఉన్నారంటే ఇది కొన్ని గ్రూపుల్లో బాగా వైరల్ అవుతూ ఉందన్నమాట. అయితే దీని గురించి మాట్లాడదామని చెప్పేసి నేను ఒక వీడియో చేస్తున్నా. అయితే ఒకవేళ ఉద్యోగ notification వస్తే అందరూ సంతోషమే, కానీ మరి ఇవి ఆర్థిక శాఖ దగ్గర ఫైళ్ళు ఉన్నాయా, మరి వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి కూడా మనకైతే క్లారిటీ లేని అవకాశం. మరి నిజంగా ఈ గ్రూప్లలో వచ్చేది నిజంగా ఫాల్స్ స్టేట్మెంటా రియల్ స్టేట్మెంటా నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. ఒకవేళ notifications ఎట్లాగో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఒకవేళ మన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ notification ఇచ్చి ముందుకు పోదాం అనే ఆలోచనలో ఉంటే notification వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే సరే ఇంటర్నెట్లో ఉంటుందంటే ఇక మనం మన పోరాటాలు మనం చేసుకుంటే ఉంటే అట్లయినా తర్వాత అయినా notification వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి వీళ్ళు ముందే ఆలోచించి ఎలాగైనా notification ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు ఇద్దామని చెప్పేసి అనుకుంటారా, మరి ఏం చేద్దాం అనుకుంటారో తెలియని పరిస్థితి. ఎందుకంటే మనకు అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ లేదు. చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు అనేది గ్రూప్లలో వైరల్ అవుతూ ఉంది, ఆర్థిక శాఖ ఆమోదం కోసం police department and revenue department సంబంధించి ఏమేం ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఆర్థిక శాఖ ఆమోదం పంపడం జరిగిందంట అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి నేను ఒక వీడియో చేస్తున్నా, ఎందుకంటే చాలామంది నిజమా కాదా అని చెప్పేసి కూడా ఒక భ్రమలో ఉంటారు. ఇప్పటికే చాలామంది నిరుద్యోగులు అసలు ఏంది మా జీవితాలు ఎట్లయిపోయినాయి, ఇంత ఇంత కష్టపడి ఈ ప్రభుత్వం తెచ్చుకుంటే వీళ్ళు కూడా మాకు ఎటువంటి ఏం లేకుండా ఏం చెప్పకుండా ఏ సమాధానం లేకుండా ఎటు కాకుండా చేస్తున్నారు అని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగులు అయితే ఇప్పుడు వ్యతిరేకంగానే ఉన్నారు. కానీ కొత్త గొప్ప ఏదో ఒక notification విడుదల చేస్తేనే కొంచెం నిరుద్యోగులకు కూడా కొంచెం మంచిగా ఉంటుంది, నిరుద్యోగులు కూడా మీరు అండగా ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే కానీ ఈ అందరికీ తెలిసిన ముచ్చట ఈ నిరుద్యోగ సమస్యల గురించి మళ్ళీ నేను చెప్పిన కొద్ది కూడా పాశ్చాత్య పచ్చ లెక్క అవుతుంది. మేము ప్రతిరోజు ఎవరు మీడియా ముందుకు వచ్చినా ఏం చేసినా అందరూ కూడా చెప్పేది ఒకటే, మీరు చెప్పినట్టు ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయండి, అలాగే jobcalendar ప్రకారమైన ఉద్యోగ notification ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎంతో చాలామంది నిరుద్యోగులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు notification ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కూడా. ఎందుకంటే గత నోటిఫికేషన్లో గ్రూప్స్ 1 కానీ group 2 కానీ గ్రూప్ 3లో కానీ సుమారు ఒక తక్కువ కట్ ఆఫ్ దగ్గరలో ఉన్న వాళ్ళు 2-3 మార్కులతో పోయిన వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు notification వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ మెయిన్గా గ్రామ పాలన ఆఫీసర్ notification అదైతే వేయడానికి సిద్ధంగా ఉంది. చాలామంది నిరుద్యోగులు కూడా జీపీఓ notification కోసం ఎదురు చూస్తారు అని చెప్పేసి నాకు తెలుస్తూ ఉంది. అయితే జీపీఓ notification గురించి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాని గురించి ఒక వీడియో చేసే ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా. అది ఖచ్చితంగా నిరుద్యోగులతోనే భర్తీ చేస్తారు, కానీ మరి అది ఎప్పుడని చెప్పేసి కూడా మనకు టైం అండ్ క్లారిటీ తెలవట్లే. కొంచెం మూమెంట్ చూసుకుంటే భర్తీ చేయొచ్చేమో అని నాకు కూడా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవి కొంచెం పాత వీఆర్ఓ సంబంధించి ఉన్నాయి, కానీ మరి ఇక్కడ కొన్ని కేసులు ఉన్నాయని చెప్పేసి కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఆ జూలై 13th ఏదో పాత వీఆర్ఓలే వాళ్ళు కూడా ఏదో కేసు వేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే నిన్న కూడా మనం చూసినాం, ఆల్రెడీ వీఆర్ఓ వీఆర్ఏలు కూడా వాళ్ళు కూడా మమ్మల్ని తీసుకోవాలని నిన్న కూడా ఏదో ముట్టడి చేసే ప్రయత్నం చేస్తారు వాళ్ళు కూడా.
కాబట్టి మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో చెప్పాలి. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మీరు వీళ్ళు ఏదో క్లారిటీ ఇస్తే బాగుంటుంది మనకి. ఎస్ notification ఇస్తామంటే ఇస్తామని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. అంతేగాని మధ్యలో ఉంచి నిరుద్యోగులు ఎట్లా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మీరే చెప్తారు బిస్వాల్ కమిటీ ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి మీరే చెప్తారు, అది ఆ కమిటీ ఇన్ని ఉద్యోగాలు భర్తీ చేయొచ్చు అని చెప్పేసి మీరే చెప్తారు, మళ్ళీ మీ దగ్గరకు వచ్చేసరికి మీరు సైలెంట్గా ఉంటారు. కాబట్టి తక్షణమే వెంటనే ఉద్యోగాలు భర్తీ చేయాలి. లేకపోతే మాత్రం భర్తీ చేసేంత వరకు కూడా మేము ఆగం, మా పోరాటం సాగుతూనే ఉంటుంది. మీరు ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని కబుర్లు చెప్పినా మాకు అఫీషియల్ వెబ్ నోట్ వచ్చేంత వరకు కూడా మేము నమ్మం, నమ్మే పరిస్థితి లేదు. మీ Congress వాళ్ళు అసలు నమ్మే పరిస్థితి లేదు, ఎవరు నమ్మట్లేదు తెలంగాణలో. కాబట్టి ఈ కాకమ్మ కబుర్లు గీకమ్మ కబుర్లు ఏమైనా ఉంటే అదంటే వెబ్ నోట్ వస్తేనే, లేదంటే అఫీషియల్గా ఎవరో ఒకరు ప్రెస్ మీట్ పెట్టి చెప్తేనే, లేదంటే ఖచ్చితంగా పలానా డేట్ రోజు వస్తాయని చెప్పి చెప్తేనే నమ్ముతాం. కానీ ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్లు ఇలాంటి ఇన్ఫర్మేషన్ నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇప్పటికే నమ్మి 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 చాలాసార్లు మోసపోయినాం. మీ త్వరలో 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 అనే పదం వింటేనే మాకు చెవులలో అసలు రక్తం వస్తూ ఉంది. ఈ త్వరలో అనే పదం మీద మీ Congress వాళ్ళు పేటెంట్ రైట్ తీసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు సార్లు పోయినా ఎన్నిసార్లు పోయినా త్వరలో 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 అనే పదం తప్ప ఏం వినపడలేదు. కాబట్టి సరే చూద్దాం. మరి ఈ ఆర్థిక శాఖ ఆమోదం తెలిపి notification వస్తే సంతోషమే, అందరికీ సంతోషమే. ఎందుకంటే ఫైనల్ కావాల్సిన అందరికీ నోటిఫికేషన్లే. అంటే ఎవరికి వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అంటే కొంతమంది జీపీఓ notification కోసం ఎదురు చూసేవాళ్ళు, కొంతమంది police డిపార్ట్మెంట్ కోసం చూసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది గ్రూప్స్ notification కోసం చూసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది డిఎస్సి, కొంతమంది ఏఈ, కొంతమంది టీఎస్ ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ కోసం చూసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి అన్ని notification కూడా ఇస్తూ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇచ్చే notification కూడా కొంచెం గ్యాప్ ఇస్తూ అందరూ అన్ని పరీక్షలు రాసుకునే విధంగా కూడా మీరు ఒక మంచిగా ఒక ఒక క్యాలెండర్ లాగా మంచిగా దాన్ని డిజైన్ చేసి పలానా డేట్ రోజు పరీక్ష ఉంటుంది, పలానా డేట్ రోజు ఫలితాలు వస్తాయి అని చెప్పేసి కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. అండ్ అలాగే మీరు చేసే క్వశ్చన్ పేపర్లు కూడా ఎటువంటి తప్పు లేకుండా చేయాలని కూడా కోరుతా ఉన్నా. సరే మొత్తం అయితే notification రానియండి, వచ్చిన తర్వాత అయితే సంతోషమే. నేను చెప్పేది ఏంటంటే మీరు ఇచ్చే నోటిఫికేషన్లు మళ్ళీ తర్వాత ఎటువంటి తప్పులు జరగకుండా, అంటే కోర్టు కేసులు కాకుండా, మళ్ళీ తర్వాత ఎటువంటి ఏం మార్కులు కూడా తప్పు ఇవ్వకుండా, ప్రశ్నలు కూడా తప్పు ఇవ్వకుండా ఆ విధంగా తయారు అయ్యేటట్టు నోటిఫికేషన్లు కూడా క్లియర్గా మెన్షన్ చేయండి అన్నీ అని చెప్పేసి కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. సరే చూద్దాం మరి ఏం జరుగుతుందని చెప్పేసి కూడా. ఆ ఆర్థిక శాఖ ఆమోదం పంపబడిందని దాని మీద అయితే నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. ఒకవేళ notification వస్తే సంతోషమే, అందరికీ కావాల్సిన నోటిఫికేషన్లే కాబట్టి మీరు కూడా చదువుతూనే ఉండండి. ఎందుకంటే మేము సుమారు ఇక్కడ ఒక ఎప్పటి నుంచో మా చదువు గీదు అన్ని పక్కన పెట్ట కూడా సుమారు ఒక సంవత్సరం అంతకుముందు 2022 లాంగ్ జంప్ నుంచి పోరాడుతూనే ఉన్నా. కానీ మొన్న నుంచి కూడా మన group అయిపోయిన తర్వాత నుంచి కూడా బుక్స్ అన్ని పక్కన పెట్టి కూడా మళ్ళీ jobcalendar కోసం ఉద్యోగ notification అని చెప్పేసి కూడా మా సొంత ఖర్చులు పెట్టుకొని మేము ఎడిపోతున్నాం ఎడి తిరుగుతున్నాం మాకే తెలియదు. మేము చేసే గ్రౌండ్ వర్క్ మేము చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే వీలైనంత వరకు మేము చేస్తూనే ఉన్నాం, మా సాయశక్తులు మేము పోరాడుతూనే ఉన్నాం. మీ ఇంతకు మించి చేసేం లేదు. మీరు హ్యాపీగా స్టడీ హాల్ ఉంటారు, ఇంట్లో ఉంటారు అన్న ఏదైనా అని చెప్పేసి మెసేజ్ పెడతారు. మా పనులు మాకుంటాయి, మేము చేసేది మేము చేస్తున్నాం. ఏదైనా ఫైనల్ ఉద్యోగ notification వస్తే అందరికీ సంతోషమే, అందరికీ కావాల్సిన ఉద్యోగ notification కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కొంతమందికి రిప్లై ఇవ్వకపోవచ్చు, కొంతమందికి అందుబాటులో ఉండకపోవచ్చు. ఎందుకంటే మా పనిలో మేము ఉంటాం, మా పనిలో మేము తిరుగుతుంటాం కదా. కాబట్టి అర్థం చేసుకోండి కొంతమంది. ఇంకా కొంతమంది కూడా ఏదో సరే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏదో కొంచెం ఇక్కడ ఏంటంటే కొంతమంది ఎట్లా తయారు అంటే వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళు వెనక్కి లాగే ప్రయత్నం చేస్తారు.
అలా చేయరు, చేయడం చేత కాదు, చేసే వాళ్ళు వెనక్కి లాగే ప్రయత్నం చేస్తారు మళ్ళీ. సరే, ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ పట్టించుకుంటే పోతే మనం ముందుకు వెళ్ళలేము. ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నాం, మీకు కూడా తెలుసు. ఆ group 2 టైంలో కూడా, ఆ group 2 టైంలో, group 2 పోస్ట్ పోన్ టైంలో కూడా ఎంత చేసినా మీ అందరికీ తెలుసు. మళ్ళీ సపరేట్ నేను నా డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. నేను కూడా మనకేదో ఏ ఫేమస్ అయితే మనకేదో వస్తుంది అని చెప్పేసి ఏం లేదు, ఏదో పెద్ద ఒక మూడు వస్తుంది కూడా ఏం లేదు. నాకు కూడా కావాల్సిన ఒక ఉద్యోగం కాబట్టి ఆ jobcalendar ప్రకారం ఏదో ఒక notification వస్తే నేను కూడా హ్యాపీగా చదువుకుని ఒక ఉద్యోగం కొడదామని చెప్పేసి రెడీగా ఉన్నాను నేను కూడా. కాబట్టి అందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకున్నా. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే. మళ్ళీ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్తా. ఖచ్చితంగా మీరు కూడా కొంచెం ప్రిపేర్ అయితేనే ఉండండి. అండ్ అలాగే మన మిత్రులు చేసేటువంటి ఏ ప్రోగ్రాంకైనా సరే నా మద్దతు, సంపూర్ణ మద్దతు ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రోగ్రాంలో కూడా నిరుద్యోగులందరూ పాల్గొంటారు, మనకు ఉద్యోగాలు వస్తాయి. ఏ ఏ ప్రోగ్రాం చేసినా ఎవరు చేసినా సరే నిరుద్యోగుల కోసమే కాబట్టి అందరూ పాల్గొనే ప్రయత్నం చేయండి.